అండి, నమస్తే, welcome to Mani Sreemani channel. ఇవాళ తక్కువ మసాలాతో bendakaya curry నేను ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇందులో కొద్దిగా ధనియాలు వేసుకుంటున్నానండి. One and half tablespoon అండి ధనియాలు. ధనియాలు ఇలా దోరగా వేపుకున్న తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకున్నానండి. వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. అలానే కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నానండి. ఇది పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నెను పెట్టుకున్నానండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు వేస్తున్నానండి. అలాగే కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను, కనిపిస్తుందా? కొద్దిగా మెంతులు వేసానండి, చూడండి. ఇప్పుడు ఆనియన్ ముక్కలు వేస్తున్నాను. ఆనియన్ ముక్కలు ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత మనం కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకున్నాను. అలాగే మనం తీసుకున్న బెండకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఆ పోపు అంతా బెండకాయ ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మనం మూత పెట్టేసుకుందాం. మూత పెట్టి మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, కొద్దిగా కలర్ అనేది చేంజ్ అయింది. చూడండి, బెండకాయలో ఉన్న జిగురు అంతా కూడా వెళ్ళిపోయిందండి. ఈ విధంగా కలర్ మారాలి. ఇప్పుడు ఇందులో టొమాటో ముక్కలు వేసుకుంటున్నాను. అలాగే మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మొత్తం కలపాలి.
ఈ టొమాటో ముక్కలు వేసిన తర్వాత కాసేపు మగ్గనిద్దాము. ఒక టూ టు త్రీ మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుందండి. మనం ఆలోపు ధనియాలు, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి వీటిని గ్రైండ్ చేసుకొని వద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి టొమాటోస్ మగ్గాయా లేదా అన్నది. చూడండి, ఇలా ఇలా పైన ఈ తొక్క ఉంది కదా, అది వస్తే సరిపోతుంది. ఈ టైంలో మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఫైన్ పౌడర్, దీన్ని ఇందులో వేసేసుకోవాలి. కనిపిస్తుంది. ఇక్కడ నేను బెండకాయ క్వాంటిటీ తక్కువ తీసుకున్నా కాబట్టి one and one and half tablespoon మాత్రమే ధనియాలు తీసుకున్నాను అండి. మీరు క్వాంటిటీ కాస్త ఎక్కువ ఉన్నప్పుడు కాస్త ధనియాలు కాస్త ఎక్కువ వేసుకోండి. ఈ పొడినంతా ఇందులో వేసిన తర్వాత కలుపుకొని ఇది కూడా ఒక రెండే రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, మసాలా అంతా ఇలా ఈ బెండకాయ ముక్కలకి పట్టింది. మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, అదే మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. కనిపిస్తుందా? ఇలాగా కలుపుకోవాలండి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండే విధంగా వాటర్ వేసుకోండి. అంటే బెండకాయ ముక్కలు మునగాలి. కొంచెం మనకు గ్రేవీ అనేది పలుచగా రావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు. బట్ ఈ విధంగా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. చల్లబడ్డాక దగ్గరకు వస్తుంది కదా గ్రేవీ అంతా. సో ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టుకొని ఒక ఎనిమిది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి మన కర్రీ ఎంతవరకు వచ్చిందో. చూడండి, ఇలా చూడండి, బెండకాయ ముక్కలకంతా ఇలా ఈ విధంగా పట్టింది. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతేనండి, మన bendakaya curry రెడీ అండి. ఇది మీ పిల్లలు తినని వాళ్ళకు కూడా ఒకసారి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ bendakaya curry తింటూ మీ బ్రెయిన్కి ఒక పని పెట్టండి. అదేంటంటే, నేను ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను, దానికి ఆన్సర్ చేయండి. అదేంటంటే, రెండు గుర్రాల పప్పు దినుసులు ఏవి? ఆన్సర్ తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. Thanks for watching.